హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అయితే గురు ద్రోణాచార్య వద్ద పాండవులు కౌరవులు వాళ్ళ యొక్క విద్యలను నేర్చుకుంటున్నారు కదా. మనం కూడా మన స్కూల్లో కొన్ని నెలలు చదివిన తర్వాత మనకి హాఫ్ ఇయర్లీ, క్వార్టర్ ఇయర్లీ అవి ఎగ్జామ్స్ అవి పెడుతూ ఉంటారు కదా. అలా కూడా వాళ్ళకి అలాగా ఎగ్జామ్స్ పెట్టే టైము వచ్చిందని వాళ్ళ యొక్క అంటే గురువు ద్రోణాచార్యుడు చెప్తారనమాట. అయితే ఒకరోజు అందరూ కూడా సమావేశమే ఒక పెద్ద ప్లేస్లోని గాంధారి, ధృతరాష్ట్రుడు, కుంతీదేవి, భీష్ముడు అందరూ హస్తినాపురం ప్రజలందరూ కూర్చొని ఉండగా మీరు ఏమి నేర్చుకున్నారో మీరు యొక్క ప్రతిభను మీరు చూపించండి, మీ టాలెంట్ మీరు చూపించండి అని ద్రోణాచార్యుడు వారి యొక్క శిష్యులకి అంటే స్టూడెంట్స్కి అడుగుతారనమాట. వాళ్ళ యొక్క స్టూడెంట్స్, సార్ మేము బాగా నేర్చుకున్నామని వాళ్ళ యొక్క ప్రతిభను చూపించడానికి రెడీ. మొదటిగా భీముడు ఇప్పుడు కూడా గదా యుద్ధాన్ని చేస్తాడు. భీముడితో ఫైట్ చేయడానికి దుర్యోధనుడు వస్తాడనమాట. ఇద్దరు కూడా చాలా చాలా గట్టి గట్టిగా కొట్టుకుంటూ భయంకరంగా యుద్ధం జరిగేటట్టు భయంకరంగా అరుస్తూ ఇద్దరిద్దరూ కొట్టుకుంటారు. ఇక్కడ పెద్ద యుద్ధం జరుగుతుందా అన్నట్టు ఇద్దరు కూడా కొట్టుకుంటారు. ఇలా ఉండగా అర్జునుడి యొక్క ధనుర్బాణాలు అంటే యారోస్తోని యుద్ధాన్ని అర్జునుడు ఎప్పుడూ కూడా చేస్తాడు. అర్జునుడికి సమానమైన వాడు ఎవడూ లేరని గురు ద్రోణాచార్యుడు అందరిలోని అందరూ హస్తినాపుర ప్రజల ముందు అంటూ ఉంటాడనమాట. ఇలా అంటూ ఉండగా దుర్యోధనుడు ఎప్పుడూ కూడా పాండవులంటే నచ్చేది కాదు. ఏంటి మా సార్ ఎప్పుడు అంటే మా గురువు ఎప్పుడు అర్జునుడే మెచ్చుకుంటాడు, మాలోని ఎవరిని మెచ్చుకోరని ఎప్పుడు కూడా కోపంతో ఉండి చాలా అసూయ పడుతూ ఉండేవాడు. కానీ అక్కడికి ఒక దూరం నుంచి అర్జునుడికి సమానమైన వాడిని అంటే అర్జునుడి కన్నా నేనే బెస్ట్ అనుకొని ఒక పెద్ద దూరం నుంచి ఒక పెద్ద గొంతుకుతో ఒక అతను వస్తాడు. ఆయన, నేను అర్జునుడి కన్నా ఏమీ తక్కువ కాదు, అర్జునుడిలాగా నేను కూడా యుద్ధం చేస్తాను, అర్జునుడిని నాతో పాటు యుద్ధం చేయనేయండి, నేనే గెలుస్తాను, అర్జునుడు కాదు, నేనే గొప్పవాణ్ణి అని అంటాడనమాట. అందరూ కూడా హస్తినాపురంలోని ఏంటి అర్జునుడి కన్నా గొప్పవాడా, అర్జునుడి కన్నా గొప్పవాడు ఎవరు లేరు, యుద్ధ బాణాలు విడిచిపెట్టడంలో అర్జునుడే ఫస్ట్ కదా, ఈయనెవడు, ఈయన ఏ కులం, ఎక్కడి నుంచి వచ్చాడు అని అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ముఖాల్ని చూసుకుంటారు.
గురు ద్రోణాచార్యులు కూడా ఈ అబ్బాయి ఎవరు, నేను ఈయనకి నేర్పించలేదు అని తాను కూడా ఆలోచనలోని పడతాడు. అయితే దుర్యోధనుడికి మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకు? ఈ అర్జునుడికి ఎనిమీగా మరి దూరం నుంచి ఒక అతను వచ్చాడు కదా, ఆయనే కర్ణుడు. ఆ కర్ణుడు వచ్చేసరికి దుర్యోధనుడికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అర్జునుడికి అంటే అర్జునుడితో యుద్ధం చేయడానికి రాగానే దుర్యోధనుడు కర్ణుడితో ఫ్రెండ్షిప్ చేస్తాడు. నువ్వెవరు, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చావు అన్నీ అడిగి అర్జునుడికి కర్ణుడిని ఒక పోటీగా ఉంచుతాడనమాట దుర్యోధనుడు. మనకు కూడా ఇలాంటి వాడు ఉండాలి, అర్జునుడికి సమానమైన వాడు మన దీనిలో కూడా ఉండాలి అని చెప్పి ఈ దుర్యోధనుడు చాలా కపటంగా, అంటే చాలా బ్యాడ్ థింకింగ్ చేసి కర్ణుడిని తన వైపు ఉంచుకుంటాడనమాట. అంటే తనతో ఫ్రెండ్షిప్ చేయిస్తాడనమాట. తనకి ఒక రాజ్యాన్ని కూడా ఇస్తాడు. అంగరాజ్యం అనే రాజ్యాన్ని కూడా ఇచ్చి దానికి కర్ణుడికి రాజాభిషేకం చేస్తాడనమాట. అంటే అంగరాజు కర్ణ, అర్జునుడు వీళ్ళిద్దరూ కూడా ఎప్పుడూ కూడా ధనుర్విద్యలో పోటీ పడుతూ ఉంటారనమాట. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథలతో మీకు ఇంకా మరిన్ని కథలను నేను తెలియజేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.